హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ చూస్తుంటేనే రెసిపీ ఏంటో అందరికీ అర్థమైపోయింది కదా, సాంబార్ అండి. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఇష్టపడని వాళ్ళే ఉండరు. అసలు ఎవరైనా సరే సాంబార్ని చూస్తే ఇట్లాగే తినాలనుకుంటారు. చూస్తుంటేనే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇది మామూలుగా సాంబార్ అంటేనే మనకి మునక్కాడలతో గుర్తొస్తుంది కదా. ఇలా మునక్కాడలు కూడా మనకు దొరకని సమయంలో మనం దోసకాయ, మామిడికాయ యూస్ చేసి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ రెసిపీని చేసుకోవచ్చు. దానికోసం ఎలా తయారు చేయాలో తయారీ విధానం చూసేద్దాం. ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానపెట్టండి. బాగా నీళ్ళలో నానాలి. అది నానపెట్టాక వెజిటేబుల్స్ని కట్ చేసుకోండి. వెజిటేబుల్స్ టమాటా, ఆనియను, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, బెండకాయ, వంకాయ అండి. మీకు కావాల్సంటే చాలామంది క్యాబేజీ అవి వేసుకుంటారు, కానీ క్యాబేజీ కంటే కూడా ఇలా మెయిన్ వెజిటేబుల్స్ వేసుకొని చేసుకుంటే ఈ సాంబారు చాలా టేస్టీగా, చాలా సూపర్గా, చాలా బాగుంటుందండి. చూడండి, బౌల్ పెట్టి పోపేసుకోవాలి. పోపేసేసుకొని తర్వాత పోపు వేగాక, కరివేపాకు ఇవన్నీ వేగాక ఆనియన్స్, టమాటా, అలాగే మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసి కొంచెం సేపు బాగా వేగనివ్వాలండి. అంటే ముందుగానే చింతపండు పులుసు అయితే పోయకూడదు. పోయకుండా ఇలాగ కొంచెం ఆయిల్లో ఈ ముక్కలన్నీ కొంచెం మగ్గనివ్వాలి. అలాగే పసుపు, ఉప్పు కూడా వేసి బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్లో కొద్దిగా మగ్గితేనే ఆ వెజిటేబుల్స్కి ఆ ఉప్పు బాగా పడుతుంది. కొంచెం మగ్గాక అలాగే కరివేపాకు ఇంకొద్దిగా వేయండి. పచ్చి కరివేపాకు వేసుకొని అలాగే కారం కూడా మీకు కారానికి తగ్గట్టుగా కారపొడి కూడా వేసుకోండి. వేసుకొని బాగా ముక్కల్ని ఒక్కసారి కలిబెట్టాలండి. కలిబెట్టి కొద్దిగా సాల్ట్ తక్కువైంది అనుకుంటే సాల్ట్ కూడా వేసుకోండి. కొద్దిగా ఇంగువ వేయాలండి. ఇంగువ వేస్తేనే ఈ సాంబార్కి బాగా టేస్ట్ అనేది వస్తుంది. కొద్దిగా ఇంగువ కూడా వేసి ఈ ముక్కల్ని బాగా చూపించిన విధంగా కలిబెట్టాలండి. ఇవన్నీ ఆయిల్లోనే ఉడికిపోయినట్టు అయిపోతాయి. అవి ఉడికాక మనం చింతపండు పులుసు అనేది బాగా పిండి పెట్టుకుంటాం కదా, సో అవి పిప్పి తీసేసి చింతపండు పులుసు అనేది పోయాలి. చూడండి, ముక్కలు బాగా మగ్గిపోయాయి. సో చింతపండు పులుసు అనేది బాగా పిసికేసి ఆ తర్వాత వాటర్ అనేది ఆ ముక్కల్లో పోయాలి. అప్పుడు ఆ వాటర్లో ముక్కలు ఉడికాక అప్పుడు సాంబార్కి అనేది టేస్ట్ వస్తుందండి. కానీ చింతపండు మామూలుగా వాటర్ పోయొద్దు. సో ఆ చింతపండులోనే వాటర్ పోసి పిసుక్కుంటూ పోయండి. అప్పుడు మాత్రమే సాంబార్కి అనేది చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందండి. చూపించిన విధంగా మీకు ఎంత తగ్గట్టు కావాలో అంత తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. ఆ తర్వాత పప్పు కూడా ఉడకపెట్టుకున్నాం కదా, పప్పు కూడా చూడాలి. పప్పు కూడా ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలి. సో ఇలాగా లాస్ట్లో మామిడికాయ ముక్కలు వేయాలండి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు ముందుగానే వేసేస్తే ఎక్కువ ఉడికిపోతాయి. సో అందుకోసమే చింతపండు కొద్దిగా తక్కువ వేసుకొని మామిడికాయ ముక్కలు మిగతా వేసుకోవాలి. ఎందుకంటే పులుపు చాలా ఎక్కువ అయిపోతే బాగోదు కాబట్టి. సో మనం పప్పు ఉడకపెట్టుకున్నాం కదా, చూడండి పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. సో ఉడికిపోయిన దాన్ని గరిటతో అయినా పప్పు గుత్తితో అయినా ఇలాగ మెత్తగా ఒకసారి నలిపేసుకోవాలి. బాగా నలుపుకొని వెనుపుకొని ఆ తర్వాత దాంట్లోనే కొద్దిగా సాంబార్ పౌడర్ అండి. ఇది నేను బయట కొన్నది వేసాను, కావాలంటే ఇంట్లోనే సాంబార్ పౌడర్ చేసుకున్నదైనా వేసుకోవచ్చండి. దీంట్లోనే అంటే ఉండలు లేకుండా ఉండాలి అంటే దీంట్లోనే వేసేసి బాగా కలుపుకోండి. కలుపుకొని దీన్ని తీసుకెళ్ళి దాంట్లో కూర వెజిటబుల్స్లో పోసేస్తే సరిపోతుంది. గెంటితో చూపించిన విధంగా బాగా కలిపెట్టండి. సాంబార్ పౌడర్ కూడా దీంట్లో పప్పులో వేసాము అంటే సరిపోతుంది. బాగా కలిపాక ఇప్పుడు చూడండి ముక్కలు కూడా బాగా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయింది. సో సపరేట్ అయ్యాక ఇప్పుడు పప్పు ఎత్తి దాంట్లో వేసేయాలండి. చూసారా ఎంత సింపుల్గా ఈ సాంబార్ అనేది చేసుకోవచ్చో. ఒక 5-10 నిమిషాలు ఉడికాక అంటే వాటర్ బబుల్స్ వచ్చాక అప్పుడు దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంత ఈజీగా ఈ సాంబార్ అనేది చేసుకోవచ్చు, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మీకు టైం ఉంటే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.